Hello guys, welcome to it's me pavisagaar. So day వన్లో అయితే పటాయాలో హాఫ్ డే ఫ్లోటింగ్ మార్కెట్లో ఫుల్గా ఎంజాయ్ చేసేసి మంచి ఫుడ్ తినేసి హాఫ్ డే నుంచి టైగర్ పార్క్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే మనం లోపల ఎంట్రీకి ఫ్రీగా లేదు, లైక్ టికెట్స్ కొనుక్కోవాలి. Seven ninety bahts, six ninety bahts, చిన్న పులితో పెద్ద పులితో, చిన్న పులులతో పెద్ద పులులతో కూడా మనం ఫోటో దిగటానికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో నేనైతే ఇప్పుడు ఈ పెద్ద పులితో ఫోటో దిగుదామని సెవెన్ నైంటీ బాత్స్ పెట్టి నేను టికెట్ తీసుకున్నాను. నాకైతే పెద్ద పులైనా చిన్న పులైనా కూడా చాలా చాలా ముద్దుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నేను పెట్ లవర్ని అనమాట. సో నాకు ఒక పెద్ద ఫీఫీ డాగ్ అయితే ఉంది, ల్యాబ్, మీకు తెలుసు, దాని పేరు ఫీఫీ. సో పెట్ని పెంచే వాళ్ళందరికీ ఎందుకో ముద్దుగా కనిపిస్తాయి అన్నమాట ఇవన్నీ. సో చూడండి ఎలా పడుకొని ఉన్నాయో, ఎన్ని పులులు ఉన్నాయో తెలుసా. ఫస్ట్ ఎగ్జైట్ అయిపోయి వెళ్ళిపోయి ఫోటో దిగేద్దాం అనుకున్నాను, కానీ ఇవి చూసినాక చాలా భయమేసింది. ఇది చూసారా చిన్ని పులి. నేను అనుకున్నాను ఆ టికెట్ తీసుకున్నాక లైక్ పెద్ద పులితో ఎందుకు తీసుకున్నాను, ఈ చిన్నదైతే చాలాసేపు ఆడుకోవచ్చు, ఫోటో కూడా దిగచ్చు అని అనుకున్నాను. చిన్నదైనా పెద్దదైనా పులి పులే కదా, పులితో చెలగాటం మనకి వద్దు. సో మేమైతే లోపల వెళ్ళటానికి చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నాము. ఒకరి తర్వాత ఒకరిని లోపలికి పంపిస్తున్నారనమాట. చూడండి మంచిగా నిద్రపోతున్నాయి. ఎక్కడో ఒకటి లెగిసిందండి, అన్నీ మంచిగా పడుకున్నాయి. మా వాడు వెయిట్ చేస్తున్నాడు లోపలికి వెళ్ళటానికి భయంగా.
ఓకేనా డేరా? భయం వేస్తుందన్నావు ఇప్పుడే, చూడు అరిసింది ఇప్పుడే.
సో ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము. చూస్తుంది చూడండి. ఈ అబ్బాయి అయితే ఎంత కోపంగా ఉన్నాడంటే, ఈ వైర్స్ చూసారా, కరెంటు వైర్స్ అంట అవి, జాగ్రత్తగా వెళ్ళండి అంటున్నాడు, అరుస్తున్నాడు. మేము రావాలా మీరు వెళ్తారా అంటున్నాడు.
మీదంట పడుకో. టైల్ అంట.
సో దీని బాడీ అంతా ఫుల్ వాటర్, ఎందుకనో చాలా తడిగా ఉందన్నమాట. సో మేబీ కొంచెం మేము వెళ్ళిన టైంలో వేడి వేడి ఎక్కువ ఉంది, అందుకే వాటి చల్లగా ఉండటానికి వాటర్ స్ప్రే చేశారనుకున్నాను. <laughs> సో చూడండి ముద్దుగా కాళ్ళు ఎత్తుకుని ఎలా పడుకుని ఉన్నాయో. నాకెందుకు క్యూట్గా కనిపిస్తుంది నా కంటికి. బాగుంది కదా. ఇవన్నీ చాలా పులులు ఉన్నాయండి లోపల మొత్తం. ఇవన్నీ ఎంత దూరం ఉంటే అంత దూరం లెఫ్ట్ అండ్ రైట్ అన్నీ పులులే అన్నమాట. సో ఇది వచ్చేసి రైట్ సైడు మీకు ఇందాక చిన్న పులిని చూపించాను కదా, సో దానికి ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే మంచిగా పట్టుకొని మనం డాగ్తో ఎలా అయితే ఆడుకుంటున్నామో దాంతో అలాగే ఆడుకుంటున్నారు. నేను అదే అనుకున్నా, చిన్న టైగర్ అయితే బాగుండు చక్కగా ఆడుకుందామని అనుకున్నాను. ఏం చేస్తాం, పెద్ద పులితో ఆడుకున్నా. <laughs> సో మేము టైగర్ పార్క్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఫ్రూట్ సాలడ్ అయితే మాకు కనిపించింది. నిజంగా అండి అక్కడ ఫ్రూట్ ఎంత ఫ్రెష్గా, ఎంత హెల్తీగా, ఎంత బాగున్నాయో. అందరూ ఒక్కొక్క ఒక్కొక్కటి ఫ్రూట్స్ని కట్ చేసేయమంటే మేము ఆల్ మిక్స్ అడిగాము. ఆ అబ్బాయి ఎక్స్ప్రెషన్ చూడాలి, మూలుగుతున్నాడు అన్నీ కట్ చేయాలని.
చేసుకుందాం, మళ్ళీ రెండు తీసుకుందాం mixed.
Okay.
Three mix, three mix, three mix, two, two, one, three mix, three mix.
I want one.
Three. Oh,
<laughs>
pineapple, apple, guava.
దీని మీద ఒక మసాలా అయితే ఇచ్చారు. లైక్ మనం ఉప్పు కారం కలుపుకొని తింటాం కదా మ్యాంగోలో కానీ అండ్ జాంకాయలో కానీ. సో అట్లాగా ఈ వీటికి వీళ్ళు sugar sugar salt and some అది కారం పొడితో చాలా బాగుంది అసలు అది. ఆ మసాలా చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మేము మా హోటల్కి దగ్గరగా ఉన్న వాకింగ్ స్ట్రీట్కి అయితే వచ్చాము. యాక్చువల్లీ నేను చెప్పాలంటే ఈ వీడియో చాలా డేర్ చేసి తీసానమాట. ఎందుకంటే ఇక్కడ వీడియోస్ అసలు తీయనివ్వట్లేదు. ఒకవేళ ఇలా వీడియో తీస్తుంటే అరుస్తున్నారు వాళ్ళు, వీడియో తీయద్దు అని చెప్పేసి. మా ముందే ఒకరినైతే ఒక అమ్మాయి ఇట్లాగే ఒక అబ్బాయి వీడియో తీస్తున్నాడని చెప్పేసి వెంటనే పోలీసులకి కాల్ చేసి పిలిపించి చాలా రచ్చ చేసిందని చెప్పాలి. సో నేనైతే అట్లా తెలియనట్లు అట్లా ఫోన్ పట్టుకొని అట్లా వీడియో తీశాను.
సో అది వాకింగ్ స్ట్రీట్లో నడుచుకుంటా వెళ్ళినప్పుడు మనం అనుకుంటాం కదా, సో అందరు అబ్బాయిల్ని వాళ్ళైతే పట్టుకొని అట్లా లాగరు. స్పెషల్గా అసలు మన ఇండియన్స్ని అయితే అసలు పట్టుకోరు. బట్ నేను చూసినంత వరకు కొరియన్స్ని కానీ అమెరికన్స్ని కానీ వాళ్ళు చూస్ చేసుకుంటున్నారు. చూస్ చేసుకొని అలా పట్టుకొని తీసుకెళ్తున్నారనమాట. సో ఆ వాకింగ్ స్ట్రీట్ నుంచి మేము ఇట్లా స్ట్రీట్ ఫుడ్ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఇట్లా వచ్చాం. అదంతా వాకింగ్ స్ట్రీటు. సో నేనైతే ఇది పోర్క్ అనమాట. సో ఇప్పుడు మనకి మటన్ని సంథింగ్ ఏదో మసాలా రాసి ఎండపెట్టి వండుకుంటారు కదా చాలామంది, అట్లాగే ఇది పోర్క్ని మంచిగా డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసి అట్లా చిల్లీస్ అండ్ కొన్ని మసాలాలు వేసి ఇచ్చింది. నాకైతే నెక్స్ట్ లెవెల్ నచ్చింది. నాకు అట్లా అవుట్ సైడ్ అట్లా ఆ ఫుడ్ తినటం నాకు అలవాటు, చాలా ఇష్టం కూడా. సో ఇదంతా కూడా మీరు చూసుకుంటే సీ సైడు మొత్తం ఫుడ్డేనండి. ఎక్కడ చూసినా స్ట్రీట్ ఫుడ్, రెస్టారెంట్స్ అసలు ఎన్ని ఉన్నాయంటే ఫుల్గా ఇంతమంది తినేవాళ్ళు ఉన్నారా బయట అనిపించింది. ఎందుకో బ్యాంకాక్లో ఎక్కడ చూసినా సరే ఫుడ్ రోడ్డు మీద ఎక్కువ ఫుడ్ ఉంటుందండి, ఎందుకో మరి అంతా తింటారా అనిపించింది. సో నేనైతే మరి స్ట్రీట్ ఫుడ్కి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నాకు నచ్చిన థాయ్ సాలడ్ అనమాట. నాకు చాలా అంటే చాలా నచ్చింది. క్రాబ్స్, రా క్రాబ్స్తో నేను సాలడ్ చేసుకొని చేపించుకొని తిన్నాను. చూడండి మేకింగ్.
సాలడ్ నాకు క్రాబ్ సాలడ్ కావాలి. అరే crab crab salad no This is crab, right? Cap, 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 cap. Okay, it's salad, salad. It's salad. Tempura. Tempura, yeah. Okay. Spicy. One tempura, yeah. Spicy. Okay.
Mouse.
ఇవి చూపించు. Tissue. You have one. Thank you so much. This is oyster, right? Oyster. Not name. No. Huh?
You don't know English? అమ్మాయికి అర్థం కావట్లేదు. నోమింగ్. నోమింగ్.
ఉడకలేదు, పొయ్యి మీద పెట్టలేదు, బతుకున్నట్లను చంపేసి.
సో నాకు ఈ సాలెడ్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది, మంచి స్పైసీగా. సో దాంట్లోకి గ్రీన్ లీవ్స్ అవి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా వాడైతే శేఖర్ గాడు పారిపోతున్నాడు అది చూసి. విన్నారా, ఉడకలేదు, పచ్చి పచ్చియే తినేస్తుంది అంటున్నాడు. నాకైతే అది తినే కొద్దీ చాలా చాలా టేస్ట్గా టేస్టీగా అనిపించింది. సో నాకు నచ్చింది. సో ఈ గ్రీన్ లీవ్స్ అన్నాను కదా, ఈ గ్రీన్ లీవ్స్ కూడా నేను ఏంటి అని చెప్తే మీరు కామెడీ అనిపిస్తుంది. లైక్ ఏంటంటే తుమ్మ చెట్టు అంటారు కదా, మీకు ఐడియా ఉందా? ఆ తుమ్మ చెట్టు చిగురు కానీ వాటి కాయలు, లేత కాయలు కూడా వీళ్ళు తింటున్నారు. అలాగే తూటి ఆకులు, తూటి చెట్టు అంటారు కదా, సో వాటి చిగురు, వాటి ఆకులు కూడా తింటున్నారు. సాలడ్లో తింటే చాలా బాగుంది. సో మేము ఫుడ్ తింటాం అయిపోయిన తర్వాత అలాగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళేటప్పుడు, I mean హోటల్కి వెళ్ళేటప్పుడు మంచిగా వర్షము గాలి వస్తుందన్నమాట. ఎంత బాగుందంటే నేనైతే చాలా లావ్ అయిపోయానండి ఆ ఫుడ్ తినేసి, పొట్ట బుజ్జి పొట్ట వచ్చేసింది బయటికి. సో అట్లా మేము రూమ్కి వెళ్ళే ముందు సో చూసారా ఇంకొక ఇది స్ట్రీట్ ఫుడ్ ఏరియా ఇంకోటి, ఇది మా హోటల్కి దగ్గరలో. సో అక్కడికి కూడా వెళ్ళాం మేము.
లేదు, మేము హోటల్కి వెళ్ళి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వచ్చామన్నమాట ఇక్కడికి. మళ్ళీ వచ్చి చూసారు ఇట్లా స్టాల్స్ లాగా వేశారు. ఇదంతా చాలా పెద్దది, ఇది స్ట్రీట్ ఫుడ్. ఇక్కడైతే దొరకని ఏం లేవు. పాములు, కప్పలు, తేళ్ళు, పురుగులు, chicken, mutton, ducks, sweets, fruits అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. కుళ్ళిపోయిన గుడ్లు, సో సీ ఫుడ్ అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. సో చూసారు కదా, ఇదంతా సీ ఫుడ్, క్రాబ్స్ అవన్నీ. సో అలాగే మేము ఇప్పుడు ఏం తినబోతున్నామో మీరు చూసారంటే చూడండి, చూసారంటే అంటే ఇంకా చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో తెలియదు. చూసారు క్రోకడైల్, ఇది క్రోకడైల్ పొద్దున్నుంచి అమ్మేసింది, మొత్తం సేల్ చేసేసినట్లున్నారు ఆవిడ. సో ఇప్పుడు మేము ఈ పురుగులు తినబోతున్నాం అనమాట. సో మీరు అనుకుంటున్నారు నువ్వు బయటికి వెళ్తే అక్కడ అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేస్తాం కానీ ఈ పురుగులు కూడా తింటావా అని అనుకుంటున్నారు మీరు, నాకు తెలుసు. బట్ తినాలి అనిపించింది. యా ఎగ్జాక్ట్లీ మీరు విన్నది రైటే, తినాలి అనిపించింది నాకు. ఇది కూడా టేస్ట్ చేయాలి అనిపించింది. చూసారా? సో వాటికి బోర్డు కూడా పెట్టారు అక్కడ, లైక్ వాటిని చేత్తో టచ్ చేయకూడదు అని చెప్పేసి. గొంగల్ పురుగులు, కప్పలు, తేళ్ళు, మిడతలు, కాక్రోచ్ బొద్దింక, యా అది. సో తూనీగా అంటారు, చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం ఆ తూనీగా. సో అన్ని రకాల జీవులు అక్కడే ఉన్నాయన్నమాట. మంచిగా డీప్ ఫ్రై చేసి మంచి మసాలా దిట్టంగా వేసి ఇస్తున్నాడు. శేఖర్ గాడైతే అసలు ఎలా చూస్తున్నాడంటే పారిపోతున్నాడు అనమాట శేఖర్ దూరం దూరంగా ఎలా తింటున్నారని చెప్పేసి. ఇది ఇది కప్ప, కప్పని మంచిగా డీప్ ఫ్రై చేశారు. కప్ప అయితే కొంచెం లైక్ కొంచెం స్మెల్ వచ్చింది, అంటే లైక్ స్మెల్ అని అంటే బాగానే ఉంది, కాకపోతే కొంచెం అదో రకంగా అనిపించింది. కానీ ఈ మిగతావన్నీ కూడా బాగున్నాయి ఎందుకో. లైక్ మనకి రొయ్యలు అంటారు కదా, రొయ్యలు ఫ్రై చేస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. ఈసారి మీరు ఎప్పుడు రొయ్యల కూర వండుకొని తిన్నా కూడా నేను చెప్పే మాటే గుర్తుకు రావాలి మీకు. సో అదనమాట. ఎగబడి ఎగబడి మరి తింటున్నాము. అది వచ్చేసి మిడత.
తూనీగా. సో ఎగబడి ఎగబడి తింటున్నాం. మంచి ఉప్పు కారం డీప్ ఫ్రై వేసి ఇచ్చారేమో, నోటికి రుచిగా వెళ్ళిపోతుంది. నాకైతే తేలు కూడా తినాలనిపించింది. ఇది ఈ నల్లగా ఉండే తేలుని తెలుగులో మండరకప్ప అంటారు. సో దాన్ని కూడా తినాలనిపించింది. అదొక్కటే ఫిఫ్టీ బాత్స్ అంట. సో దాన్ని కూడా మంచిగా ఫ్రై చేయించుకొని, మసాలా వేయించుకొని, మంచిగా లెమన్ జ్యూస్ వేయించుకొని, చూసారా, కారం వేయించుకొని డాన్స్ చేసుకుంటూ మరి తింటున్నాను. బాగుంది, ఇది కూడా టేస్ట్ బాగుంది. బట్ వాటి కొండలు అయితే చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇది కూడా ఇద్దరం పోటీ పడి మరీ తింటామన్నమాట. శేఖర్ గాడైతే పారిపోయాడు అక్కడి నుంచి చూసి. సో అక్కడికి వచ్చిన ఫారినర్స్ ఉన్నారు కదా, వాళ్ళైతే ఆల్ the best చెప్పి వెళ్తున్నారు. వెనకాల తోకకి ఉండే కొండము విషం కదా, అదైతే వాళ్ళు తీసేశారు. సో వాడు చూడండి దూరంగా వెళ్ళి కూర్చొని ఏంటిది అన్నట్లు చూస్తున్నాడు. అంత ఘోరంగా అయితే ఏమీ లేదు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది చూసారా, దీన్ని అర్చిన్స్ అంటారు వీటిని. అంటే ఇవి లైక్ సీ ఫిష్ అనుకోండి. సో ఇదేంటంటే ఇది లోపల జనలా కనిపిస్తుంది కదా మీకు,
బ్లూ బ్లూ కలర్ లో ఉంది అక్కడక్కడ చూడు.
బ్లూ బ్లూ ఎందుకుంది?
ఇది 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 కదులుతుంది చూడు, చూపించు ఒకసారి.
వీడియో తీసావా?
చీ, ఏ, చెయ్యా చెయ్యా.
ఉండు భయ్యా.
ఒక బ్లూ కలర్ లైట్స్ లాగా కూడా లోపల నుంచి ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా మేము టేస్ట్ చేసాము. మా వాడు రొయ్య చూసినా ఎగురుతున్నాడు, పీత చూసినా ఎగురుతున్నాడు, ఫిష్ చూసినా ఎగురుతున్నాడు. వీడు ఓన్లీ వెజిటేరియన్ అనమాట. సో అందుకే చిన్న రొయ్యకు కూడా భయపడుతున్నాడు వీడు. సో మేము కూడా ఇది మంచిగా టేస్ట్ చేసేసాము, బాగుంది. సో గాయ్స్, మరైతే ఫస్ట్ డేలో హాఫ్ డే నుంచి మేము టైగర్ పార్క్ అండ్ థాయ్ ఫుడ్ని మేము టేస్ట్ చేసేసాము. అండ్ నెక్స్ట్ డే మేము ఏమేం చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూపించేస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.